ఇగో ఇంకొక వార్త, హగ్గిస్తావా ముద్దిస్తావా, ఏదో ఒకటి ఇవ్వకుంటే ఇక్కడ నుండి కదిలేది లేదు. కొత్తగూడెంలో ఓ పొలిటికల్ లీడర్ భాగోతం, రుణాలు ఇప్పిస్తానంటూ మహిళలకు ప్రలోభాలు, ఫోన్ నంబర్లు తీసుకొని అసభ్య ప్రవర్తన. ఎవడు వీడు దరిద్రుడు, ఏ పార్టీకి సంబంధించిన వాడు? ఆరో పేజీలో ఇచ్చిర్రు. గింత గలీజ్గా తయారయ్యారు. లోన్లు ఇస్తామని మహిళల మీద అగ్గిస్తావా ముద్దిస్తావా, ఈ చిల్లర నా కొడుకులను అందరినీ కూడా రాజకీయాల నుంచి తీసేయాలి, కేసులు పెట్టాలి. రేవంత్ రెడ్డి మరి కేసీఆర్ ఏ పార్టీకి సంబంధించినోడు చూపిస్తా ఒకసారి. ఇది పెద్ద స్టోరీ రాసిరు దీని గురించి. ఎవడో వీడు దరిద్రుడు. పేద మధ్యతరగతి వారికి లోన్లు ఇప్పిస్తారని తను ఓ కేంద్ర ప్రభుత్వ పథకానికి కన్వీనర్ను అని మాయమాటలు చెబుతూ తన ఇంటిలోనే ఆఫీస్గా మార్చుకుని లక్షల రూపాయల వరకు రుణం ఇప్పిస్తారంటూ చెబుతున్నాడు. అప్లై చేయాలని నాలుగు వందల నుంచి వెయ్యి తీసుకొని రుణం వచ్చాక ఐదు వేలు వసూలు చేస్తుంటాడు. సాధారణంగా ఈ రుణం పొందాలంటే మీ సేవ కేంద్రంలో యాభై రూపాయలు కట్టాలన్నట. ఆ యాభై రూపాయలకి ఎంత వసూలు చేస్తున్నాడు? దాదాపు వెయ్యి రూపాయల దాకా వసూలు చేస్తున్నాడు. కానీ మహిళల ఆసరా అమాయకత్వం ఇతగాని బుట్టలో వేసే తత్వం వరంగా మారాయి. అప్లై చేసే సమయంలో తీసుకున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మహిళలతో రుణం విషయం మాట్లాడి చిన్నగా ముగ్గులోకి దింపడం ఇతని నైజం. అంతేకాదు, ఫోన్ చేయడంతో పాటు ఆకర్షణీయమైన కొటేషన్లు మహిళలకు పంపడం, నేనున్నానంటూ భరోసా కల్పించే ప్రయత్నం చేస్తుంటాడు. ఆ తర్వాతే ఇతని అసలు స్వరూపం బహిర్గతం చేస్తుంటాడు. ఇప్పటికే ఇతని వలలో అనేక మంది మహిళలు చిక్కి ఇబ్బందులు పడినట్లు కొత్తగూడెంలో టాక్ నడుస్తుంది. మరి ఏమైంది, కొంతకాలంగా ఫోన్లో మాటలు కలిపి వాళ్ళని ట్రాక్లోకి దింపే ప్రయత్నం చేస్తున్నాడట. దింపి వాళ్ళను అసభ్య పదజాలంతో మాట్లాడుతున్నాడు. హగ్గిస్తావా, ముద్దిస్తావా, ఇంకా వస్తారా అని చెప్పేసి ఇట్లాంటి మాటలు మెసేజ్లన్నీ కూడా చేస్తున్నాడట. మరి ఏం చెప్పుకుంటున్నాడు ఆయన, నాకు పెద్ద పెద్ద నాయకులతో పరిచయాలు ఉన్నాయి, నేనేం చెప్తే అది జరుగుతుంది అని అంటుండట. ఇగో పార్టీలో తను ఎంత చెప్తే అంతేనని, పెద్ద పెద్ద నాయకులతో తనకు పరిచయాలు ఉన్నాయని, అందరూ తనకు సన్నిహితంగా ఉంటారని మహిళలకు చెబుతూ రుణాలు ఇప్పించడంలో కీలకం తానే అని చెబుతుంటాడు. కోటి రూపాయల వరకు సబ్సిడీ లోన్లు కూడా ఇప్పిస్తానని, యాభై లక్షల వరకు వాడుకొని మిగతా యాభై లక్షలు సబ్సిడీ పొందు పోతుందని అమాయక మహిళలను మోసం చేయడంలో ఘనపాటిగా ఆరితేరిండు. క్రియేట్ చేసుకొని ఏంది, ప్రస్తుతానికి పార్టీలో ఏ పదవి లేకున్నా కూడా, పదవి ఏం లేదంటే ఇంకేదో పదవి ఉందనుకున్నా నేను, నాయకులతోటి దిగినటువంటి ఫోటోలను ఎడిట్ చేసి ఆ ఫోటోలను మహిళలకు పంపి తన గొప్పను నిరించు నిరూపించుకొని, ఆయన నాకు క్లోజు, ఆయన నాకు క్లోజు, ఆ మంత్రి క్లోజు, ఈ ఎమ్మెల్యే క్లోజు, చూసినావా ఆయన నాతో ఫోటో దిగిండు, నేను ఎంత దగ్గర ఉంటే ఫోటో దిగాలనేటువంటి విషయాన్ని మహిళలు చెప్తారట. పోలీస్ స్టేషన్ మెట్లెక్కనున్న బాధితులట. ఫోన్లలో ఆరాలు తీసి ప్రలోభాలకు గురి చేసి ఒక్కసారిగా బరి తెగించి వివాహితపై అనుచితంగా ప్రవర్తించిన నాయకుడి తీరుపై ఆరా తీయగా అనేక విషయాలు వెలుగు చూశాయి. గతంలో కూడా ఇలాగే మహిళల పట్ల అనుచితంగా వ్యవహరించేవాడని, ఇతన్ని ట్రాప్లో పడేసేందుకే చేయని ప్రయత్నం లేదని కొందరు బాధిత మహిళలు తెలిపారు. ప్రస్తుతం జరిగిన ఘటనతో బాధితులు బాధితురాలు మరికొందరు మహిళలు పోలీస్ స్టేషన్కు త్వరలో పోతారట.
త్వరలో ఏంది, తొందరగా పోవాలి, తొందరగా పోయి ఆయన మీద కేసు పెట్టి ఆయన లోపలేసే ప్రయత్నం చేయాలి. అట్లాంటి చిల్లర నా కొడుకులను ఉంచొద్దు.